Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మనకి 12 లగ్నాలు ఉంటాయి కదా, 12 రాసులు, 12 లగ్నాలు. ప్రతి ఒక్క లగ్నానికి ఒక బాధక గ్రహం ఉంటుందన్నమాట. సో దీన్ని 3 కేటగిరీస్ కిందికి విభజన చేస్తారు.
ఓకే.
చరరాశులు, స్థిర రాశులు అండ్ ద్విస్వభావ రాశులు. అంటే movable signs, fixed signs and dual signs. Movable signs అంటే మనకి మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి.
ఓకే.
ఆర్ మేష లగ్నం, తులా లగ్నం, కర్కాటక లగ్నం ఆర్ మకర లగ్నం. వీళ్ళకి 11th house అంటే లాభస్థానంలో ఉండే గ్రహాలు బాధక అవుతుంది అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు మేషరాశికి బాధక ఎవరు లాభస్థానంలో అంటే మనకి శని కుంభరాశిలో ఉంటుంది కాబట్టి న్యాచురల్ గా మనకి మేషరాశి వాళ్ళకి శని బాధక లార్డ్ అవుతారనమాట.
ఓకే.
సో కుంభరాశికి శని ఒక్కర్లే కాదు, కోలార్డ్షిప్ రాహుకి కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా Saturn as well as Rahu రెండు ప్లానెట్స్ కూడా కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు అలా చూసుకుంటే అది చరరాశులకు అయిపోయింది. స్థిర రాశులకు వచ్చేసరికి వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి అండ్ కుంభరాశి వీళ్ళకి 9th house అవుతుంది అనమాట. ఇప్పుడు 9th house అంటే మనకి భాగ్యస్థానంని కూడా చూసుకుంటాం కాబట్టి ఇక్కడ భాగ్యాధిపతి బాధకుడు ఎట్లా అవుతున్నాడు అని కొంతమందికి డౌట్స్ రావచ్చు.
అవును.
సో మనం అవి డీటెయిల్డ్ గా మాట్లాడుకునేటప్పుడు వివరిస్తాను. అండ్ ద్విస్వభావ రాశులు అంటే డ్యూయల్ సైన్స్ అనమాట. అంటే మిథున్ రాశి, కన్యా రాశి, ధనుసు రాశి అండ్ మీనరాశి వీళ్ళకి సప్తమ స్థానము బాధక స్థానం అవుతుంది.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ సప్తమ స్థానం అంటే మనం దేని గురించి మాట్లాడుకుంటాము? పార్ట్నర్షిప్స్, రిలేషన్షిప్స్ లో భార్య కానీ భర్త కానీ ఇలాంటి ప్లేస్మెంట్ కాబట్టి వీళ్ళకి అలాంటి భావానికి సంబంధించి అలాంటి పర్సన్స్ తో సంబంధించి వీళ్ళకి కొద్దిగా బాధ ఆర్ ఆబ్స్టికల్స్ వస్తాయి. సో బాధక బేసిక్ నేచర్ ఏంటి అంటే ఒక సాఫీగా సాగే లైఫ్లో ఒక సడన్ గా ఒక రోడ్ బ్లాక్ రావడము, లేకపోతే మనము డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మనం కాసేపు ఆగుతాం కదా, ఆ speed breaker type of energy ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇది మనకి దీని ఎఫెక్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు, లేదా గోచారంలో కొన్నిసార్లు ఆ పర్టిక్యులర్ గ్రహాలు ఫేవరబుల్ గా లేనప్పుడు అప్పుడు మనకి దీని ఎఫెక్ట్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కొక్క లగ్నానికి ఈ బాధక ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, ఏ ఏ హౌస్ లో ఉంటే ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుందో మనం తెలుసుకుందాం. karkataka Rasi వాళ్ళకి బాధక స్థానము 11th house అవుతుంది, లాభస్థానం అవుతుంది.
ఓకే.
అక్కడ వృషభ రాశి పడుతుంది కాబట్టి శుక్రుడు బాధకాధిపతి అవుతారనమాట. సో శుక్రుడు అంటే కారకాస్ ఏమొస్తాయి అంటే మనకి స్త్రీలను శుక్రుడితోనే కనెక్ట్ చేస్తారు.
Okay.
And at the same time all female friends, 11th house friend circle కాబట్టి ఫీమేల్ ఫ్రెండ్స్, karkataka Rasi వాళ్ళ యొక్క female friends. And beauty, luxury, మనకి రెగ్యులర్గా యూజ్ చేసే లిక్విడ్ క్యాష్ ఇవన్నీ కూడా శుక్రుడి కిందకే వస్తుంది. Fashion industry, okay, cosmetic industry ఇవన్నీ కూడా శుక్రుడి కిందకే వస్తాయి.
Okay.
So ఈ శుక్రుడు బాధక అయినప్పుడు ఏమవుతుందంటే, శుక్రుడు మెయిన్ ఇవన్నీ ఒక ఎత్తు పెడితే కలత్రకారకుడు కూడా శుక్రుడే అనమాట. అంటే మన రిలేషన్షిప్స్కి సంబంధమైన యొక్క ప్లానెట్ శుక్రుడు. లవ్, రొమాన్స్ ఇవన్నిటికీ కూడా శుక్రుడే మెయిన్ రీజన్ కాబట్టి. సో karkataka Rasi వాళ్ళకి శుక్రుడు బాధక స్థానంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయంటే, లగ్నంలో ఉందనుకోండి శుక్రుడు కర్కాటక రాశిలోనే లగ్నంలో ఉంటే వీళ్ళు చాలా అందంగా ఉంటారు అనమాట. చాలా Beautiful గా కనిపిస్తూ ఉంటారు, అందంగా ఉంటారు.
Okay.
కానీ కొద్దిపాటిగా ఇమోషనల్ గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. karkataka Rasi వాళ్ళు స్వతహాగా ఎమోషనల్ గా ఉంటారు కాబట్టి శుక్రుడు ఇక్కడ కొద్దిగా లేజీ కూడా చేస్తారనమాట వీళ్ళని. అంటే ఇప్పుడు ఉదయం 5ంటికి లేవమంటే వీళ్ళకి 5ంటికి లేవడం కుదరదు అనమాట. వీళ్ళు అంత లేవలేరు బేసికలీ. సో 7-8 o'clock ఆ టైం వరకు లేజినెస్ కొద్దిగా ఉంటుంది. అది ఒక బ్యాడ్ సైడ్ అనమాట. అండ్ లావిష్గా డబ్బులన్నీ కూడా షాపింగ్ పైన స్పెండ్ చేయడము ఇలాంటివి మనకి కనిపిస్తూ ఉంటాయి రిలేషన్షిప్లో. ఎందుకంటే మనకి నందినాడి ప్రకారం ఏం చెప్తారంటే, శుక్రుడు కనుక కర్కాటక రాశిలో ఉంటే కొన్నిసార్లు చీటింగ్ జరిగే ఛాన్సెస్, అంటే బిట్రయల్స్ జరిగే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
Okay.
అంటే మళ్ళీ అక్కడ మనకి 3 నక్షత్రాలు ఉంటాయి, పునర్వసు, పుష్య, ఆశ్లేష. మళ్ళీ అది ఆ ఎనర్జీస్ మనము క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు వేరేలాంటి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఇదే బాధక సింహరాశిలో సెకండ్ హౌస్ లో పడితే లాభాధిపతి ద్వితీయ స్థానంలో, అంటే ఇక్కడ ఒక ఫిక్స్డ్ సైన్ లార్డ్ మళ్ళీ ఇంకొక ఫిక్స్డ్ సైన్ హౌస్ లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే శుక్రుడికి సింహరాశి శత్రుక్షేత్రం అవుతుంది కాబట్టి ఫైనాన్షియల్ గా వీళ్ళు స్థిరపడాలనుకున్నప్పుడు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము. ఒకవేళ పూర్వ ఫాల్గుని నక్షత్రంలో ఉంటే కనుక ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు. కానీ ఉత్తర ఇంకా మఖాలకు ఉండేసరికి కొద్దిగా డిఫరెన్సెస్ ఉంటాయి అన్నమాట Results.
Okay.
But వీళ్ళు కొద్దిగా మళ్ళీ వీళ్ళు కూడా అందంగా ఉంటారు. శుక్రుడు సింహరాశిలో పడినా కూడా వీళ్ళు కొద్దిగా చూడడానికి బ్యూటిఫుల్ గా ఉంటారు.
Okay.
కాకపోతే ఏంటంటే ఫ్యామిలీ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు ఎంత సౌమ్యంగా ఉంటారో ఫ్యామిలీలో కొద్దిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసి వీళ్ళని ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్ వస్తాయి అనమాట. సో దానివల్ల వాళ్ళు కొద్దిగా బాధపడము, Financial గా కొద్దిగా వీళ్ళు తప్పుడు డెసిషన్స్ తీసుకోవడం వల్ల కొద్దిగా డ్రైన్ అవ్వడము, ఎందుకంటే సెకండ్ హౌస్ లో ఉంటుంది కాబట్టి ఆ ఫ్యామిలీ వెల్త్ అసెట్స్ కి సంబంధించి కొద్దిగా డిస్టర్బెన్సెస్ రావడము ఇది జరుగుతూ ఉంటుంది.
Okay. Okay.
థర్డ్ హౌస్ కి వచ్చేసరికి ఏంటంటే శుక్రుడు సౌమ్యంగా మాట్లాడే గ్రహం కాబట్టి బాధక స్థానాధిపతి వచ్చి తృతీయ స్థానంలో ఉండే ఇక్కడ కన్యా రాశిలో పడేసరికి శుక్రుడు నీచపడతాడు అనమాట. సో ఇక్కడ చాలా మెటీరియలిస్టిక్ అయిపోతూ ఉంటారు అనమాట.
ఓకే.
బేసికల్ గా రిలేషన్షిప్స్ లో కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే కలత్రకారకుడు అని చెప్పాను కదా, అలాంటి ఒక బ్యూటిఫుల్ నేచర్ ఉన్న శుక్రుడు నీచపడినప్పుడు ఏమవుతుందంటే రిలేషన్షిప్ లో వీళ్ళకి డిసాటిస్ఫాక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి. థర్డ్ హౌస్ లో అయినా సరే. ఎందుకు కన్యారాశి డెబిలిటేషన్ రిలేషన్షిప్ అన్నానంటే ఇది మెయిన్ రీజన్ అనమాట.
ఓకే.
ఫోర్త్ హౌస్కి వచ్చేసరికి మనకి తులారాశి అవుతుంది కాబట్టి స్వక్షేత్రంలో ఉంటారు. సో వీళ్ళకి బేసికల్గా హోమ్ ఎన్వైరన్మెంట్ అంతా బాగానే ఉంటుంది, కానీ ఏదో తెలియని వెలతి, ఎంత ఉన్నా కూడా ఏదో తెలియని వెలతి వీళ్ళకి కొద్దిగా హాంట్ చేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
దానివల్ల కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉంటూ ఉంటారు. వీళ్ళు ఉండే పరిసరాలు కూడా చాలా నీట్గా బ్యూటిఫుల్గా ఉంటూ ఉంటాయి, అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి, కానీ సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట వీళ్ళకి.
ఓకే.
తర్వాత పంచమ స్థానంకి వచ్చేసరికి శుక్రుడు పంచమ స్థానం అంటే ఇక్కడ బాధకాధిపతి పంచమ స్థానంలో స్కార్పియో సైన్ లో వచ్చినప్పుడు, వృశ్చిక రాశి సైన్ లో వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళకి పిల్లలకి సంబంధించి కొద్దిపాటిగా ఇబ్బందులు రావడము, ప్రేమ వ్యవహారాలలో కొద్దిగా సీక్రెటివ్ గా ఉండడము, దానివల్ల వీళ్ళు బాధపడడము. అండ్ ఇప్పుడు karkataka Rasi వాళ్ళకి బాధకాధిపతి శుక్రుడు కాబట్టి పంచమ స్థానంలో ఉంటే సీక్రెట్ ఫీమేల్స్ వల్ల వీళ్ళకి ఇబ్బందులు రావడం. ఎందుకంటే వృశ్చిక రాశి సీక్రెటివ్ సైన్ కదా.
ఓకే. అవునవును.
సో ఇక్కడ శుక్రుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటిగా పొసెసివ్నెస్ రావడము, లేకపోతే వేరే లేడీస్ వల్ల వీళ్ళు రిలేషన్షిప్ లో కొద్దిగా ఇబ్బందులు రావడము. ఫీమేల్స్ కైనా సరే, ఫీమేల్స్ karkataka Rasi అయినా సరే వీళ్ళకి ఫీమేల్స్ త్రూగా ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ధనుసు రాశిలో పడింది అనుకోండి సిక్స్త్ హౌస్ లో కొద్దిపాటిగా హెల్త్ ఇష్యూస్ రావడం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ కూడా శత్రుక్షేత్రం అవుతుంది కాబట్టి కొద్దిగా హెల్త్ ఇష్యూస్ రావడం జరుగుతుంది.
అవునవును.
అగ్నితత్వ రాశి, సో బర్న్ అయిపోయిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది అనమాట.
అవును.
స్కిన్ ఇష్యూస్ ఇట్లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి.
ఓకే.
karkataka Rasi వాళ్ళకి బాధకాధిపతి సప్తమ స్థానంలో ఉంటే రిజల్ట్స్ ఎట్లా ఉంటాయి అంటే అది మకర రాశి అవుతుంది కాబట్టి శుక్రుడు మకర రాశిలో ఉంటే ప్రాక్టికల్ గా ఉండే స్పౌస్ వస్తున్నారనమాట, వస్తారు.
ఓకే.
అండ్ వీళ్ళకి ఇంకొకటి ఏంటి అంటే చాలా మెటీరియలిస్టిక్ అయిపోతూ ఉంటారు. ప్రతిదీ కూడా వాళ్ళకి మనీతో క్యాలిక్యులేట్ చేసే ఒక నేచర్ ఉంటుంది. అంటే స్పౌజ్ అనమాట.
ఓకే. ఓకే.
karkataka Rasi వాళ్ళకి వచ్చే స్పౌజ్ శుక్రుడు ఇలాంటి నేచర్తో ఉన్న వాళ్ళు వస్తారనమాట.
స్పౌస్
అంటే అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు.
మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు. ఓకే.
సో ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు karkataka Rasi వాళ్ళు జనరల్గా ఎమోషన్స్ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు కాబట్టి ఆ ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ కొద్దిగా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది అనమాట. Because శుక్రుడు చాలా ఎర్త్ సైన్ లో ఉండే భూతత్వ రాశిలో ఉండేసరికి ప్రతిదీ కూడా వాళ్ళకి మెటీరియలిస్టిక్ దాంతోనే కనెక్ట్ చేస్తూ ఉంటారనమాట. సో దానివల్ల వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పాలు జరిగే సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉంటుంది. అదే శుక్రుడు ఒకవేళ కుంభరాశిలో అష్టమ స్థానంలో ఉంటే ఏమవుతుందంటే karkataka Rasi వాళ్ళకి లాభాధిపతి బాధకాధిపతి అష్టమ స్థానంలో కుంభరాశిలో ఉంటే ఏమవుతుందంటే కెరియర్లో ups and downs, career in the sense వాళ్ళకి వచ్చే ఇన్కమ్స్ ఇన్కమ్స్, హోప్స్ అండ్ డిజైర్స్ వల్ల అప్స్ అండ్ డౌన్స్ రావడము, లేదా వీళ్ళు ఏదైనా గుప్త విద్య నేర్చుకోవడానికి ఇష్టపడితే గనక ఆ గుప్త విద్య నేర్చుకునే టైంలో వీళ్ళకి కొద్దిగా ఇబ్బందులు పాలవ్వడము.
ఓకే.
ఎందుకంటే కుంభరాశి కూడా కొద్దిగా సీక్రెటివ్ సైన్ కాబట్టి అక్కడ అష్టమానికి సంబంధించి ఇబ్బందులు రావడము, కొద్దిగా సీక్రెట్ ఎనిమీస్ ఉండే ఛాన్సెస్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది మనకి. అండ్ దానివల్ల వీళ్ళు కొద్దిగా నష్టపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఒకవేళ అష్టమాధిపతి కనుక మన బాధకాధిపతితో కలిసి కనెక్ట్ అయి ఉన్నా లేదా రాహుతో కలిసి ఉన్నా కూడా వీళ్ళపైన కొద్దిగా నెగిటివ్ ఈవిల్ స్పిరిట్స్, నెగిటివిటీ జరిగే ఛాన్సెస్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో శుక్రుడు కదా మంచి గ్రహమే కదా అని అనుకుంటా ఉంటాము, శుభగ్రహం కదా అని చెప్పేసి. కానీ శుక్రుడికి ఇంకొక సైడ్ ఏంటి అంటే మనకి తంత్రకి ప్రాక్టీసెస్ కూడా శుక్రుడికి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఈ వీళ్ళు ఏంటంటే karkataka Rasi వాళ్ళు ఆ డిజైర్ ఉంటుందన్నమాట వాళ్ళకి, ఇలాంటిది ఒక సబ్జెక్ట్ నేర్చుకోవాలి అనే డిజైర్ ఉండడం వల్ల కొంతమంది రాంగ్ టీచర్స్ చేతిలో పడడం కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో కొద్దిగా అక్కడ కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఇదే శుక్రగ్రహము ఒకవేళ నవమ స్థానంలో అంటే మీనరాశిలో ఉంటే గనక అక్కడ మీనరాశిలో ఉచ్చ పొందుతాడు. మనం కన్యారాశిలో నీచ పొందితే మీనరాశిలో ఉచ్చ పొందుతాడు కాబట్టి ఇక్కడ వీళ్ళు కొద్దిగా స్పిరిచువల్ గా ఎదగడానికి కొద్దిగా హెల్ప్ అవుతుంది.
కొంచెం ఉంటారు.
But at the same time ఇబ్బంది కూడా పడుతూ ఉంటారు అనమాట. అంటే రిలేషన్షిప్స్ కి సంబంధించి ఏదైతే గ్రహం అని చెప్పేసి అనుకున్నామో అలాంటి గ్రహము ఇలాంటి భాగ్యస్థానంలోకి వెళ్ళిపోయి ఉచ్చ పొందినప్పుడు ఏంటవుతుందంటే వాళ్ళు రిలేషన్షిప్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయకుండా ఈ ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గా ఎదగడానికి అక్కడ ఫోకస్ అయినప్పుడు కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. హైయర్ ఎడ్యుకేషన్ కి కూడా ఫేవరబుల్ గా అయిన రిజల్ట్స్ ఉంటాయి, కానీ అక్కడ కూడా కొద్దిగా బాధ మళ్ళీ సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలనుకున్నా లేకపోతే యూనివర్సిటీ సైడ్ వెళ్ళాలనుకున్నా కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. అదే బాధకాధిపతి దశమ స్థానంలో ఉంటే, మేషరాశిలో ఉంటే కనుక ఇక్కడ కెరియర్లో కొద్దిగా డామినెన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఫీమేల్ డామినెన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే వీళ్ళ చుట్టూ ఉన్న ఫీమేల్స్ వీళ్ళని కొద్దిగా డామినేట్ చేయడము, కంట్రోల్ చేయడానికి చూడడము, ఇలాంటివి కొద్దిగా కనిపిస్తూ ఉంటాయి. మేనేజర్స్, ఫీమేల్ మేనేజర్స్ రావడము, వాళ్ళ వల్ల వీళ్ళు ఇబ్బందులు పాలవ్వడము కనిపిస్తూ ఉంటుంది. అదే శుక్రుడు మళ్ళీ బాధక స్థానంలో ఉంటే గనక వీళ్ళు ఏదైతే లగ్జరీ లైఫ్ కోరుకుంటూ ఉంటారో ఆ లగ్జరీ లైఫ్లో వీళ్ళకి అంటే కోరికలు అంటే మనము 11th house desires అని చెప్పుకున్నాం కాబట్టి అదే శుక్రుడు అక్కడ వెళ్ళి కూర్చుని ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి ఆ డిజైర్స్ ఫుల్ఫిల్మెంట్ అయ్యే టైంకి వీళ్ళకి ఏదో ఒకటి బ్లాకేజెస్ రావడము, ఇబ్బందులు రావడము, ఫీమేల్ నెట్వర్క్ సర్కిల్ తోటి కొద్దిగా కేర్ఫుల్గా ఉండడము, వీళ్ళపైన లేనిపోని అభాండాలు వేయడము, ఫాల్స్ అలిగేషన్స్ వేయడం జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. అవును. ఓకే.
అదే 12th హౌస్లోకి వెళ్తే వ్యయస్థానంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా మళ్ళీ ఫారెన్కి ఎక్కడన్నా వెళ్ళాలనుకున్నా, స్పిరిచువల్గా ఎదగాలనుకున్నా కొద్దిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట శుక్రుడి వల్ల.
ఓకే మ్యామ్, మరి ఇప్పుడు పరిహారం వివరించండి.
పరిహారాలు శుక్రగ్రహానికి మనం పరిహారాలు ఏం చెప్పుకోవచ్చు అని అంటే బేసికలీ మీ చుట్టూతా ఉన్న ఫీమేల్స్ని రెస్పెక్ట్ చేయండి, అంటే ఆడవాళ్ళని రెస్పెక్ట్ చేయండి. అందులో పెళ్లి కాని స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇంకెక్కువ రెస్పెక్ట్ చేయాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనము ఎవరైనా మనకి నచ్చకపోతే ఫీమేల్స్, మనం వాళ్ళని ఏదో ఒకటి అనేయడము, ఫాల్స్ అలిగేషన్స్ వేయడము, వాళ్ళపైన క్యారెక్టర్ అసాసినేషన్స్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటూ ఉంటాం. మనము తెలిసి తెలియకుండా గాసిప్లోకి వెళ్ళిపోయి చేసేస్తూ ఉంటాం కదా, అలాంటివి తగ్గించుకోవాలి. స్త్రీలకి మీరు ఎంత రెస్పెక్ట్ ఇస్తే మీ శుక్రుడు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారనమాట. దాంతో మీ లైఫ్ బెటర్ అవుతుంది, మీ రిలేషన్షిప్స్ బెటర్ అవుతుంటాయి, అండ్ మీ లగ్జరీ లైఫ్ స్టైల్ మీరు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఉంటుంది. ఒకవేళ శుక్రుడు బాధక అయ్యి జాతక చక్రంలో అంటే ఇండివిజువల్ హారోస్కోప్లో కనుక పాడవుతే లక్ష్మీదేవికి ఆరాధన చేసుకోవడము, శుక్రవారం రోజు రాహుకాలం టైంలో లక్ష్మీదేవికి ఆరాధన చేసుకోవడము, నిమ్మకాయ దీపం పెట్టి లక్ష్మీదేవి స్త్రీ సూక్తం పారాయణం చేసుకోవడము, ఇలాంటి నార్మల్గా మనం నిమ్మకాయ కట్ చేసేసి మొత్తం నిమ్మకాయ రసం అంతా తీసేసి ఆ డొప్ప ఉంటుంది కదా, దాంట్లో ఆవు నెయ్యి వేసేసి ఒత్తి పెట్టేసి దీపం పెట్టేసేయచ్చు అనమాట దేవుడి గదిలో.
ఎలా పెడతారు మ్యామ్? ఓకే. ఓకే.
దానికి సపోర్టివ్గా ఒక చిన్న ప్లేట్ కానీ ఏదన్నా స్టీల్ బౌల్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టి పెట్టుకోవచ్చు లక్ష్మీదేవికి. ఇది శుక్రవారం రోజు చేయాలి. అండ్ మెయిన్ స్పెసిఫిక్ డీలింగ్స్ ఏంటి అంటే వృధాగా డబ్బు ఖర్చు చేయకూడదు, అత్యవసరమైన పరిస్థితి వస్తే తప్ప డబ్బు ఖర్చు చేయకూడదు.
ఓకే.
మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఫీమేల్స్కి చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి. అది మీ ఇంట్లో ఫీమేల్సే కాదు, ఏ ఫీమేల్ అయినా సరే, మీ కొలీగ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేయాలన్నమాట. That is the main remedy for Venus.